ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే ఇప్పుడే మెగా చీఫ్కి సంబంధించి ఒక రౌండ్ అయితే అయింది. అయితే దానిలో యష్మికి ట్వంటీ పాయింట్స్ వచ్చాయి, విష్ణుకి టెన్ పాయింట్స్, పృథ్వీకి థర్టీ పాయింట్స్, అలాగే ఆ, తేజ అండ్ రోహిణికి ఫిఫ్టీ ఫార్టీ పాయింట్స్ వచ్చాయి కదా. ఇక విషయంలోకి వచ్చినట్టయితే యష్మి కనుక ఈ వారం మెగా చీఫ్ అయితే మ్యాటర్ ఏంటి? ఈ వారం మెగా చీఫ్ అవ్వడానికి యష్మికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకని అంటే విష్ణు మాత్రమే ఎలిమినేట్ అయింది, కానీ యష్మి ఇంకా బి రేస్లో కంటెండర్ రేస్ నుంచి అవుట్ అవ్వలేదన్నమాట. సో ఇప్పుడు కనుక తను ఇంకొక రెండు టాస్క్లు నడుస్తాయి. ఈ రెండు టాస్క్స్లో కనుక తనకి ఫార్టీ ఫార్టీ పాయింట్స్ వస్తే ఫైనల్ మెగా చీఫ్ టాస్క్కి సంబంధించి తను కనుక గెలిస్తే మెగా చీఫ్ అయిపోతుంది. సో ఇక్కడ అన్ని పాయింట్స్ బేస్డ్ మీద ఉంటాయన్నమాట. ఒకవేళ యష్మి మెగా చీఫ్ అయితే పరిస్థితి ఏంటి? ఇప్పుడు యష్మి కనుక మెగా చీఫ్ అయితే ఈ వారం నామినేషన్స్ నుంచి తను సేవ్ అవ్వాలి. అప్పుడే తను థర్టీన్త్ వీక్కి వెళ్తుంది అనమాట. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చెయ్యొచ్చు అంటే యాక్చువల్లీ ఈ వారం నామినేషన్స్ చాలా అన్యాయంగా జరిగాయి. ఎందుకని అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ వచ్చి ప్రేరణని, యష్మిని, నిఖిల్ని నా- ఎక్కువగా టార్గెట్ చేశారు. సో ఇక నార్మల్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అసలు ఇన్వాల్వ్ అవ్వలేదు. సో ఇలాంటి నామినేషన్స్ పన్నెండో వారం జరగడం కరెక్ట్ కాదు. ఎందుకంటే పన్నెండో వారం అయినా సరే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అయినా నామినేషన్స్లోకి రావాలి. సో యష్మి తన వాళ్ళ వల్ల, వైల్డ్ కార్డ్స్ వల్ల యష్మి బలైపోతుంది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయినప్పటికీ కూడా టైటిల్ రేస్ విన్నర్స్తో పోటీ పడి ఖచ్చితంగా తను ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఈ వారం కనుక నో ఎలిమినేషన్ చేసి next week mid week ఎలిమినేషన్తో పాటు డబుల్ ఎలిమినేషన్ చేసేస్తే సరిపోతుంది. అప్పుడు అందరినీ నామినేషన్స్లోకి తీసుకొస్తే బిగ్ బాస్ మంచి రచ్చగా ఉంటుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.